నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము కృత్తికా నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాము. ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. అలాగే ఈ నక్షత్రానికి అధిదేవత వచ్చేసి అగ్నిహోత్రుడు. అలాగే ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా అత్తి వృక్షాన్ని పూజించాలి అని చెప్పేసి మనకి శాస్త్రము. అలాగే నిత్యము ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం అగ్నయే నమః, ఓం వర్షయన్యే నమః, ఓం చపుణీకాయ నమః, ఓం కృత్తికాదేవతాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఆరు సార్లు పారాయణ చేయాలి అని చెప్పేసి మనకి శాస్త్రము. అలాగే విద్య రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, అలాగే చిత్రలేఖనము, లలిత కళలు, ఈ వృత్తుల్లో ఎవరైనా కూడా రాణించాలి అనుకున్న వారందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా పారాయణ చేయవచ్చు. అలాగే ఆ, ఈ, ఉ, ఏ అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా ఈ కృత్తికా నక్షత్రం కిందకు వస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎటువంటి ఆలోచన లేకుండా నిత్యము పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.